మీరు డ్యూటీ మీద ఇక్కడ ఉన్నారని తెలిసింది. ఇదిగో నేరుగా వచ్చేసాం. ఆశీర్వదించండి.
మీ అభిమానానికి చాలా కృతజ్ఞుడు. డాక్టర్ గారు, మనం అడ్మిట్ చేసిన హంతకుడు ఉన్నాడే, వాడిని పోలీసులకు అప్పచెప్పి సాక్ష్యం చెప్పి చట్టాన్ని సహకరించిన ఉత్తముడు ఇతనేనండి. పాపం పెళ్లి కూడా చేసుకున్నాడు.
నమస్కారం.
పాపం డాక్టర్ గారు ఆశీర్వచనం పొందవా పొందు.
Sweets.
ఇదిగో చాక్లెట్ డాక్టర్ గారికి పాపం.
Wish you happy married life.
Thank you sir. Sir, మీరు పర్మిషన్ ఇస్తే వార్డులో ఉన్న మిగతా పేషెంట్స్ కూడా స్వీట్స్ ఇచ్చి వాళ్ళ దీవెన పొందుతాం.
Sure sure, తప్పకుండా ఇవ్వండి.
మన తాలూకంటే అంతే. ప్రొసీడ్.
దీవించండి. వదినా, నర్సు వదినా, దీవించు. Thank you. Doctor బాబు గారు, డాక్టర్ బాబు గారు, thank you sir.
ఆగండి అన్నయ్య గారు, ఆగండి ఆగండి.
నర్సమ్మ వదినా, నర్సమ్మ వదినా,
స్వీట్ స్వీట్ స్వీట్గా ఉన్నారు.
Thank you.
తీసుకోండి అన్నయ్య గారు,
పోలీసు బాబు గారు,
మీరు కూడా.
Thank you. లోపల పేషెంట్ బాబుకి స్వీట్.
ఆహా, పోలీసులు బాగాలే, పేషెంట్లు బాగాలే. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
Thank you బావా.
నమస్కారం అండి. నాకు కొత్తగా పెళ్ళయింది. ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తున్నాను, కనుక మీరు కూడా తీసుకోండి. జాగ్రత్తగా విప్పి చూస్తేనండి. నేను వస్తాను.
రాత్రి 10 గంటలకు నిన్ను తప్పించేందుకు వస్తున్నా, సిద్ధంగా ఉండు.
అమ్మ అమ్మ అమ్మ, నెమ్మది నెమ్మది, కాస్త ఓర్చుకో అమ్మ. అమ్మ కదా.
ఏమిటమ్మా, పొద్దున్నే కదా పెళ్ళైందన్నాను, అప్పుడే కడిపేమిటి?
అదేంటయ్యా, దాని మొగుడు ఎవరనుకుంటున్నా? గొప్ప పైల్మాను.
ఎంత పహిల్వానైతే మాత్రం పొద్దున్న పెళ్లి చేసుకుని రాత్రి గర్భం అంటే రూల్స్ ఒప్పుకోమ్మా.
ఓ, అదే సంగతే, నువ్వు పొరపాటు పడ్డావయ్యా. ఆ పిల్ల ఈ పిల్ల కమల పిల్లలు. అది మా చిన్నమ్మాయి ఇంట్లోంచి లేచిపోయి ఎవరినో పెళ్లి చేసుకుని మీ అందరికీ చాక్లెట్లు పంచిపెట్టిందంట.
ఆహా,
ఇది మా పెద్ద అమ్మాయి, దీని మొగుడు పైల్మాను. అమ్మ అమ్మ అమ్మ, నువ్వు చూస్తే ఒంటో ఆయన కాస్త సాయం రమ్మనవయ్యా. పట్టుకోయా, పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త పిల్ల, జాగ్రత్త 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 అయ్యా.
మెల్లిగా మెల్లిగా.
బాబు సోడా ఉంటాయి, 10 రూపాయలు చిల్లర లేదా?
చిల్లర లేదండి.
అమ్మా నీ దగ్గర ఏమైనా ఉందా?
లేదండి.
రే రే గురు,
ఏంట్రా
ఎక్కడ తెచ్చావురా? అలా చూడు,
బాగుందిరా,
సరిగ్గా చూడు. ఎవరో కాదురా, మన బాస్ చెల్లెలు సావిత్రిరా.
దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి.
ఎలాగైనా పట్టుకోవాలి.
ఎవరమ్మా నువ్వు?
అటు చూడండి, రౌడీలు వెంటపడుతున్నారు, నన్ను రక్షించండి.
రౌడీలా? భయపడకు, నువ్వెక్కడికి వెళ్ళాలో అక్కడే దింపుతానరా. పర్వాలేదు రామ్మా, రా.
హాస్పిటల్లోంచి హంతకుడు తప్పించుకోవడానికి నీ అసమర్థతే కారణమని నిరూపణ అయింది. కాబట్టి నిన్ను ఎస్ఐ పోస్ట్ నుంచి కానిస్టేబుల్ పోస్టుకు రివర్ట్ చేయమని ఎస్పీ గారు ఆర్డర్స్ వేశారు.
అన్యాయం సార్, అక్రమం సార్. అమ్మాయి పెళ్లి చేయలేదు సార్ ఇంకాను. నిమ్మదొడ అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Shut up.
ఏమిటా శాల్యూట్ చేయడు? జవాన్ అన్నవాడు జెండాకు ఇలా తిన్నగా నిలబడి జబర్దస్తిగా శాల్యూట్ చేయాలి.
రివర్షన్ కదా, ఆ షాక్తో భోంచేయట్లేదు గోపాలం.
గోపాలమా, ముందు ఆ పిలుపు మార్చు. ఇప్పుడు నేను ఎవరిని? సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, నువ్వు ordinary constable. Understand?
Understand sir.
ఇవాళ టేబుల్ తుడిచావా?
3 సార్లు చూసేది సార్.
ఎందుకు తుడిచావు? నువ్వు కానిస్టేబుల్ వా, స్టేషన్ స్వీపర్వా? ఇక ముందెప్పుడు టేబుల్స్ తుడవకు. ఈవేళ నువ్వు చేయవలసిన డ్యూటీ ఏమిటో తెలుసా?
తెలుసు సార్.
ఏమిటి?
మీ ఇంటికి వెళ్ళడం, బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకురావటం.
నోర్మై, ఇలాంటి తప్పుడు పనులు నువ్వు చేసినట్టే నేను చేస్తాను అనుకున్నావా? నా సబార్డినేట్స్కి ఎప్పుడు ఇలాంటి వెధవ పనులు నేను చెప్పను.
అయితే మార్కెట్కి వెళ్ళి బీట్కి ఏమంటారు సార్?
వచ్చే పోయే వాళ్ళని ఆపేసి లంచాలు గిల్లేద్దామనా? అసలు నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ అయిన నాటి నుంచి లెఫ్ట్ రైట్లే మర్చిపోయావు. ఓసారి నీ రైట్ హ్యాండ్ చూపించు. అది రైట్ హ్యాండా? చేయించు. మన స్టేషన్కి ఎదురుగా ఏముంది?
7 ఎకరాల మైదానం ఉంది సార్.
ఆ మైదానంలోకి వెళ్ళి నువ్వు సాయంకాలం వరకు లెఫ్ట్ రైట్ కొట్టు.
ఎండలు మండిపోతున్నాయి సార్.
కూడా నన్ను గొడుగు పట్టు తిరగమంటావా? Do and die, go.
నాకు వదిలేండి. మా నాన్న ఒక పెద్ద గిరిగిరి తప్ప ఎలా వాయిస్తారో చూడండి. నాన్న నాన్న నాన్న, మరే కత్తితో పొడుచుకుంటే తొందరగా చచ్చిపోతారా? ఊరేసుకుంటే తొందరగా చచ్చిపోతారా? విషం మింగితే తొందరగా చచ్చిపోతారా?
ఉరేసుకుంటేనే తొందరగా చచ్చిపోతారు. కానీ ఇప్పుడు ఏమొచ్చింది?
అయితే నేను ఊరేసుకుని చచ్చిపోతాను.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటిది? ఎందుకు?
ఎందుక నా కర్మ కాలి. ఊళ్ళో వాళ్ళంతా నిన్ను అడ్డమైన తిట్లు తిడతా ఉంటే ఆ తిట్లు వింటూ బ్రతికే కన్నా ఊరేసుకుని చచ్చిపోయాను.
ఇదిగో ఇదిగో ఇలా చూడు, దెబ్బలు తినకుండా దొంగతనం, తిట్లు పడకుండా పోలీస్ పని చేయలేదు చాలా కష్టం అమ్మా. అయినా ఏ గాడిద నిన్ను ఇప్పుడు తిట్టింది?
గాడిద కాదు, ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు చెట్టంత ఉద్యోగం పీకి పారేసి పెట్టంత ఉద్యోగం ఇచ్చారని.
నువ్వు కైడేకాలతో సావాసం చేయబట్టే మనకి కష్టాలు వచ్చాయి.
వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళమ్మా, వాళ్ళతోటి మనం కలిసి ఉన్నప్పుడు మనం బాగానే ఉన్నాం. మనకంటే పెద్దవాళ్ళ ప్రాపకం కోసం మనం ప్రయత్నించినప్పుడే ఇదిగో ఈ విధంగా అయిపోయింది మన బ్రతుకు.
ఎవరో పెద్దాళ్ళు?
అమ్మో చెప్పకూడదు.
నువ్వు చెప్పకపోతే నా ఊరేసుకుంటా.
బా ఏమిటమ్మా అది? నా చేతికి 10,000 ఇచ్చి ఎవడో ఒకరి మీద కేసు బనాయించమని చెప్పింది మా ఎస్పీ దొరగారే.
ఎస్పీ గారా? ఆశ్చర్యంగా ఉంది. మా బావ మీద అతనెందుకు కక్ష కట్టాడబ్బా?
కక్ష లేదు, నా బొంద లేదు. అసలు ఆ శిక్షపడ కుర్రోడు ఎవరో ఎస్పీ గారికి ఇంతవరకు తెలియదు. చెంచల్ అనేదాన్ని చంపింది ఎస్పీ గారు అల్లుడు. ఆయన్ని సేవ్ చేయడం కోసం ఒక అడ్రస్ లేని మనిషిని తీసుకురమ్మని అంటే చెంచుల తాలూకు గాజులమ్ముతున్న ఈ కుర్రోని పట్టుకు తీసుకొచ్చాం. కేసు ఈయన మీద బనాయించాం. మన ఇంట్లో అద్దుకుంటున్న మాయల బక్కీరు వీడు బావ బామర్దుల సంగతి తెలియక ఈ కిరికిరి అన్ని జరిగినాయి.
ఎస్పీ అయితే మన చెల్లెమ్మ ఇప్పుడు ఆయన చేతుల్లో ఉంది.
ఎవడ్రా నువ్వు?
రౌడీనండి.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
రహస్యంగా దాక్కున్నానండి, కప్పుకున్నాను కూడానండి.
వీడిని అరెస్ట్ చేయండి.
ఎవరు నన్నండి? మరి
వాడా
బొమ్మరు కురారా దెబ్బ తినేశారండి. ఈడు రౌడీయే, ఆంజనేయులు మనడేనండి. రే దించారా, దెబ్బ తినేసావు.
ఈ ఇద్దరు వెధవలను అరెస్ట్ చేయండి.
అరెస్ట్
వ్యాన్ ఎక్కించు.
వెనక్కి తర్వాత నేను చూసుకుంటా.
ఏమిటి తర్వాత సంగతి నువ్వు చూసేది? చెప్పింది నోరు మూసుకుని మర్యాదగా చెయ్యి. That's all.
కమాన్, బయటిది బయటిది. ఫాలో మీ.
రా బాబు, కాళ్ళకి దండం పెట్టుకో, అక్షంతలు వేస్తాను.
కాళ్ళకు దండం కాదు, నీ చేతులకు బేడీలు వేస్తాను. వ్యాన్ ఎక్కించు.
ఆవిడ నా తాలూకు సార్.
మీ తాలూకా అయితే నువ్వు కూడా వ్యానెక్కు. కమాన్. ఎవరు వీళ్ళంతా?
ఆడవాళ్ళు సార్, పాపం ఆల్ విడోస్.
అయితే ఇక్కడికి వచ్చి ఏడుస్తారే?
ఎక్కడికి వచ్చి ఏడుస్తారు ఎందుకు?
ఈవిడ మా అమ్మగారండి, ఈవిడ మా అమ్మగారండి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఆ మాయగాడి కమ్యూనిటీ హాల్లో హరికథలు చెప్పి వీళ్ళందరినీ భక్తులుగా మార్చేసాడండి. ఆ భక్తితోనే వీళ్ళు ఇక్కడికి వచ్చారండి.
సరే, ఆ పని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళని రూల్ ప్రకారం అరెస్ట్ చేయాలి కదా. Do it.
మా అమ్మల్ని మా చేతులతో అరెస్ట్ చేయడం అంటే మాకు చేతులు రావడం లేదండి.
చేతులు రాకపోతే ఏదైనా పుచ్చుకుని వదిలేయండి.
Shut up. కన్న తల్లి దగ్గర లంచం. చూడు సత్యబాబు, నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు రావాయి.
సార్.
ఇప్పుడు సరిగ్గా చూడండి, మీ ఎదురుగా ఉన్నది మీ తల్లులు కాదు కదా?
కాదండి,
మరి ఏమిటి అరెస్ట్ చేయడానికి అభ్యంతరం?
ఏమీ లేదండి.
Do it. మీరు కూడా అందరూ పొజిషన్లో మారండి.